Hello guys, welcome to Telugu vlogs. So మనమైతే ఈరోజు నుంచి మన వర్కౌట్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సో గైస్, ఏం లేదు, ఫస్ట్ అయితే మన బాడీ అనేది చాలా కంఫర్టబుల్గా ఉండాలి. సో షర్ట్ అట్లా వేసుకోవద్దు, టీ షర్ట్ కానీ షార్ట్ కానీ అట్లా నార్మల్గా వేసుకోండి. సో ఫ్రీ కంఫర్టబుల్గా ఎక్సర్సైజ్ చేయాలి. సో ఇది మన ఫస్ట్ డే కాబట్టి ఫస్ట్ అయితే మనం వార్మప్తో స్టార్ట్ చేద్దాం. నేను చెప్పినా కదా, నేను వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. వార్మప్ చేయకుంటే నరాలు పట్టుకుంటాయి ఇంకా. సో అది జోక్ అనిపించవచ్చు, డైరెక్ట్ వర్కౌట్ ఎప్పుడు స్టార్ట్ చేయొద్దు, వార్మప్ తోటే స్టార్ట్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే, it's a part of workout అన్నమాట. సో ఫస్ట్ అయితే మనం వార్మప్తో స్టార్ట్ చేద్దాము. సో గైస్, మన ఫస్ట్ వార్మప్ వచ్చేసి సో మనము షోల్డర్స్ అండ్ చెస్ట్ని ఫ్రీ చేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే మన షోల్డర్స్ ఇట్లా ఈ పొజిషన్ తీసుకోవాలంటే మన షోల్డర్స్కి ఈక్వల్గా ఉండాలి మన ఆర్మ్స్ అనేవి. సో ఇట్లా చూసుకొని లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇట్లా తిరగాలన్నమాట. సో అటు ఇటు స్ట్రాంగ్గా తినాలి, మన వెస్ట్ అనేది తిరగొద్దు, వెస్ట్ అనేది స్ట్రైట్గా ఉండాలి. సో మీ నడుము అనేది స్ట్రైట్గా ఉండాలి, మీ అప్పర్ బాడీ పార్ట్ మాత్రమే ఇట్లా మూవ్ అవ్వాలన్నమాట. సో ఇట్లా ఒక twenty five twenty five into two చేయండి, అంటే టూ సెట్స్ చేయండి, twenty five twenty five. So మీ చెస్ట్ కానీ మీ షోల్డర్స్ కానీ ఫ్రీ అవుతాయి. సో you can feel అన్నమాట, అది మీకు తెలుస్తుంది, మీరు అది చేస్తున్నప్పుడు ఫీల్ అవుతారు అది. సో ఫ్రీ అవుతుందా లేదా మీకే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ warm up వచ్చేసి సేమ్ పొజిషన్, కాకపోతే ఈసారి మన ఎల్బోస్ మన హ్యాండ్స్ అండ్ రెండు దగ్గర తేవాలి. సో ఇట్లా దగ్గర తీసుకొని సేమ్ అదే రిపీట్ చేయాలి మళ్ళీ. సేమ్ ఇంతకుముందు ఇంతకుముందు వార్మప్లో ఎట్లయితే చేసినామో సేమ్ ఇట్లనే, కాకపోతే ఇందులో మన ఎల్బోస్ రెండు దగ్గర చేసుకొని ఇట్లా చేయాలన్నమాట. సో దీనివల్ల కూడా మన బ్యాక్ అనేది చాలా రిలీఫ్ అవుతుంది. సో మన లాట్స్ కానీ మన స్టమక్ స్టమక్ కానీ అండ్ చెస్ట్ కానీ షోల్డర్స్ కానీ, సో మన మెడ దగ్గర ఉన్న వెయిన్స్ కూడా చాలా రిలీఫ్ అవుతుంది. సో ఇవి కూడా ట్వంటీ ఫైవ్ ఇంటూ టూ అంటే టూ సెట్స్ చేయాలి ఇది కూడా. సో దీనివల్ల కూడా చాలా యూజ్ అయితే ఉంటుంది. సో గైస్, నెక్స్ట్ warm up వచ్చేసి హై జంప్ అన్నమాట. సో హై జంప్ ఎందుకంటే మన పిక్కలు, తొడలు, కాళ్ళు కానీ మన లెగ్స్ కానీ మంచిగా ఫ్రీగా ఉండడానికి. సో అవి కూడా పట్టుకుంటాయి కదా, అవి అవి కానీ పట్టుకుంటే టార్చర్ చూపిస్తాయి. సో దాని మీద కూడా మన కాన్సన్ట్రేషన్, దాని మీద కూడా దృష్టి ఉండాలి కాబట్టి మనం జంప్ కూడా చేయాలన్నమాట. సో దీనివల్ల మన రెస్పిరేటరీ కూడా చాలా డెవలప్ అవుతుంది, అంటే రెస్పిరేషన్ ప్రాసెస్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది ఫర్దర్గా నెక్స్ట్ వర్కౌట్ చేసే దాంట్లో. సో ఇట్లా ఒక మీరు ఏంటంటే ఒక హండ్రెడ్ హండ్రెడ్ వరకు ఇట్లా హై జంప్ అయితే చేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ వార్మప్ వచ్చేసి మన టూ హ్యాండ్స్ని అయితే మనం ఇట్లా రౌండ్గా తిప్పాలన్నమాట. సో మన లెఫ్ట్ హ్యాండ్ని రైట్ హ్యాండ్ని సో ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ ఇట్లా two times twenty into two sets, అంటే ఫార్వర్డ్ ఒకసారి బ్యాక్వర్డ్ ఒకసారి ఇట్లా టూ సెట్స్ అనేవి మనం చేసుకోవాలన్నమాట ఈ వా ఈ వార్మప్ అనేది. సో ఇది ఎందుకంటే మన షోల్డర్ కానీ ఇంజూర్ అవ్వకుండా, మన బోత్ షోల్డర్స్ ఇంజూర్ అవ్వకుండా ఈ వార్మప్ అయితే చేసుకుంటాం అన్నమాట. సో మన షోల్డర్స్ అనేవి చాలా ఫ్రీ అయిపోతాయి అండ్ మన మజిల్స్ కూడా పట్టుకుంటాయి కదా అప్పుడప్పుడు. సో దానికోసం అండ్ మనకి వర్కౌట్ చేయగానే పెయిన్ రాకుండా వెంటనే, సో ఇది కూడా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఈ వార్మప్ కూడా మీరు డైలీ చేయాలన్నమాట. సో ఇది కూడా చాలా బెనిఫిట్ ఇది చేయడం వల్ల. సో వార్మప్ అనేది ఎన్ని చేసినా మనకు బెటరే, అంటే మంచి అడ్వాంటేజ్ ఉంటుంది. సో వార్మప్ అనేది కంపల్సరీ. సి గైస్, warm up అనేది చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో చాలా సింపుల్గా ఉంటుంది, చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీంతో పెద్దగా మనం శ్రమ శ్రమ పడాల్సింది కష్టపడాల్సింది ఏమి ఉండదు వార్మప్లో. సో సింపుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ టాస్క్ ఏంటంటే డైలీ రెగ్యులర్గా చేయడం అనేది మనకి ఒక టాస్క్ అన్నమాట. సో డైలీ చేయడం అనేది ఎవరికైనా పెద్ద టాస్క్.
సో ఇది ఓకే.
ఒకసారి చేసి వదిలేయడంలో ఏం గొప్ప ఉండదు, డైలీ చేయాలన్నమాట. సో గైస్, నెక్స్ట్ warm up వచ్చేసి స్క్వాట్స్ అన్నమాట. సో స్క్వాట్స్ కూడా వార్మప్లో ఒక part. So without weight, with with weight అయితే అది వర్కౌట్ కిందికి వచ్చేస్తుంది, వితౌట్ వెయిట్ అయితే వార్మప్ కిందికి వచ్చేస్తుంది. సో మనం ఇట్లా డిస్టెన్స్ చూసుకోవాలి. మనం పుషప్స్ చేసేటప్పుడు డిస్టెన్స్, హ్యాండ్ డిస్టెన్స్ ఎట్లా చేస్తామో, సో స్క్వాట్స్ కోసం మన లెగ్ లెగ్ బట్టి తీసుకోవాలి డిస్టెన్స్. అండ్ ఇట్లా మన హ్యాండ్స్ రెండు షోల్డర్ లెవెల్లో తీసుకుపోయి ఇట్లా చెస్ట్ పైకి చేసి, అంటే పై వైపు ఇట్లా ఎత్తు చేసి ఇట్లా స్క్వాట్స్ చేయాలి. పూర్తిగా కింద కూర్చొని లేవాలి. సో ఇట్లా అన్నమాట. స్క్వాట్స్ అనేవి మీరు స్టార్టింగ్లో ఎక్కువ చేయొద్దు. So twenty five twenty five into two చేయండి, లేకపోతే ఫిఫ్టీన్ ఇంటూ త్రీ చేయండి. సో చాలా అన్నమాట స్క్వాట్స్ అనేవి. ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ చేస్తే కాలు పట్టుకుంటే ఫర్దర్గా వర్కౌట్ చేయడానికి మనకి ఇబ్బంది ఉంటుంది.
సో గైస్, ఇవైతే మన వార్మప్ అన్నమాట, ఫైవ్ వేరియంట్స్. ఈ ఫైవ్ వేరియంట్స్ డైలీ వర్కౌట్ చేసే ముందు ఇవైతే పక్కా చేయాలి. వార్మప్ ఎందుకు చేస్తామంటే మీకు తెలిసిందే. సో మన మజిల్స్ ఫ్రీ అవ్వడానికి అండ్ మన మజిల్స్ బాగా యాక్టివ్గా వర్క్ చేయాలి వర్కౌట్ చేసేటప్పుడు. అంటే మనమైతే ఫస్ట్ వార్మప్ చేయాలి, కండరాలు కానీ నరాలు కానీ పట్టుకోకుండా. సో మజిల్స్ ఫ్రీ అవ్వడానికి, మన నరాలు అనేవి ఫ్రీ అవ్వడానికి వార్మప్ అయితే చేస్తామన్నమాట. ఈ వార్మప్ సింపుల్గా ఉంటుంది, పెద్ద కష్టపడేది ఏమి ఉండదు. సో ఈ ఫైవ్ వార్మప్స్ చేసిరనుకో మస్తు. ఈచ్ వార్మప్కి ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. అండ్ వార్మప్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు గ్యాప్ ఇవ్వాలి. సో మీరు ఆ గ్యాప్లో నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి, ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు నడవండి. అండ్ దాని తర్వాత అయితే వర్కౌట్ స్టార్ట్ చేసుకుందాం అట్లా అన్నమాట. సో ఈరోజు ఓన్లీ వార్మప్ చెప్పినా నేను. సో సింపుల్ ఏం లేదు, కాసేపట్లో అయిపోతుంది వార్మప్, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. సో ఈ వా వార్మప్ కంప్లీట్ చేసిన తర్వాత వర్కౌట్ స్టార్ట్ చేయాలన్నమాట. ఎవరైతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో సో వాళ్ళైతే ఇప్పుడు స్టార్టింగ్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఒక వారం వరకు అయితే వార్మప్పే చేయాలి.
వార్మప్ చేయాలి, నార్మల్గా బాడీ ఫ్లెక్సిబుల్ చేసుకోవడానికి ట్రై చేయాలి, రన్నింగ్ చేయండి. అండ్ then next మనము రేపు అయితే వర్కౌట్ వీడియో పెడతా. ఇప్పుడు వార్మప్ అయిపోయింది, నేను వర్కౌట్ చేసుకుంటా, కానీ సీక్వెన్స్గా రావాలి కాబట్టి నేనైతే వర్కౌట్ వీడియో రేపు పెడతా. అది కూడా అన్నీ ఒకటేసారి పెట్టాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క వేరియంట్ చెప్పుకుంటూ పెడతాను అన్నమాట. సో అన్నీ ఒకటేసారి పెడితే ఏంటంటే ఇప్పుడు చా కొంతమంది ఇప్పుడు నా వీడియో ఎవరు చూస్తలేరు, కానీ కానీ చూసే అంద ఏంది అందరు చూసే స్టేజ్ వరకు వచ్చే వరకు ఎవరైనా సరే ఒక్కరైనా సరే నా వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యేటోళ్ళు ఏంటంటే అన్నీ ఒకటేసారి చేసిర్రు అనుకో ఇబ్బంది పడతారు. అంటే అన్నీ వర్కౌట్ అన్నీ ఒకటేసారి చేస్తే స్టార్టింగ్లో ఎవరికన్నా ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది, అన్నీ ఒకటేసారి నేను కూడా చేయలేను. అంటే స్టార్టింగ్ ఉన్నప్పుడు నాకు అలవాటు కాబట్టి నేను ఇప్పుడు చేసుకుంటా, వార్మప్ అయిపోయింది, నేను వర్కౌట్ చేసుకుంటా ఇప్పుడు. సో ఫర్దర్గా నేను వర్కౌట్ వీడియో రోజు ఒక వే వేరియంట్ రేపు అప్లోడ్ చేస్తాను. సో అదన్నమాట. అండ్ ప్రతిరోజు వార్మప్ అయితే కంపల్సరీ. ఈరోజు చేసినా కదా రేపు ఎందుకు వార్మప్, లేకపోతే అలవాటు అయిపోయింది కదా వర్కౌట్, వార్మప్ అవసరం లేదు, డైరెక్ట్గా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్సర్సైజ్కి మనం ఎక్సర్సైజ్కి అలవాటు అయిపోయింది కాబట్టి వార్మప్ అవసరం లేదని చెప్పి కొంతమంది వార్మప్ చేయరు. కానీ అట్లా చేయొద్దు, వార్మప్ పక్కా చేయాలి. నేనైతే ప్రతిరోజు వార్మప్ చేయకుండా ఎక్సర్సైజ్ చేయ. సో అంటే ఇంతకుముందు వర్కౌట్ చేసినప్పుడు నేను కూడా ఇప్పుడు ఈ రోజు నుంచే వర్కౌట్ చేస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా. సో స్టార్టింగ్ డే నుంచే నేను వీడియో అయితే పెడుతున్నాను అనమాట. అండ్ డెఫినెట్గా చెప్తున్నా కదా, చాలా చేంజ్ అయితే వస్తుంది, కానీ వెంటనే అయితే రాదు. తెలుసు కదా బాడీ విషయంలో చేంజ్ అనేది జల్దీ రాదు. సో అదన్నమాట. సో మీరు కూడా పక్కా కంటిన్యూగా చేయాలి, వర్కౌట్ స్టార్ట్ చేస్తే కంటిన్యూగా చేయాలి. మధ్యలో హ్యాండ్ ఇచ్చిపోవడం బాగుండదు. అంటే నాకు కాదు హ్యాండ్ ఇచ్చేది, మీకు మీరే హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు. సో అదన్నమాట. సో ఇది ఇది ఫాలో అవ్వండి. అండ్ మీకు ఇంకా ఎక్స్ట్రా నేను చేస్తా, ఎక్స్ట్రా వార్మప్ ఇంకా కొన్ని మోడల్స్ నేను యాడ్ చేసుకుంటా, ఇంకా కొన్ని వేరియంట్స్ నేను యాడ్ చేసుకొని చేస్తా అంటే మీ ఇష్టము. కానీ ఇనఫ్, ఇక్కడ వరకు అయితే ఇనఫ్. వార్మప్ ఇవి కరెక్ట్ చేసిర్రు అనుకో చాలు, బాడీకి అది చాలు. ఎందుకంటే తర్వాత ఫర్దర్గా నువ్వు వర్కౌట్ చేస్తావు కాబట్టి నీకు ఎనర్జీ కూడా సాల్ సాల్ అవుతుంది అట్లా. సో ఇంతవరకు కంప్లీట్ చేసుకోవాలి వార్మప్, అండ్ ఫర్దర్గా వర్కౌట్ స్టార్ట్ చేద్దాం మనము రేపటి నుంచి. అండ్ నేను చెప్తున్నా కదా ఒక్కొక్క వేరియంటే పెడతా, ఎందుకంటే అన్నీ ఒకటేసారి పెట్టొద్దు. ఫైనల్గా మనం అన్ని వేరియంట్స్ అయిపోయిన తర్వాత డైలీ అదే, మళ్ళీ డైలీ అదే వర్కౌట్ మనది రిపీటెడ్. సో మనం ప్యాక్స్ కానీ లేకపోతే లెగ్స్ కానీ అప్పుడప్పుడు చేస్తాము. సో అవి మెల్లగా ఫస్ట్ అయితే ఈ వర్కౌట్ వేరియంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు అలవాటు అయిన తర్వాత అవి కూడా పెడతా. సో ప్రస్తుతానికి ఇదన్నమాట. సో ఫాలో అవ్వండి అండ్ డెఫినెట్గా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. సి నువ్వు బాడీకి నువ్వు నీ మజిల్ని కొంచెమైనా స్ట్రెస్ పెడుతున్నప్పుడు కొంచెమైనా రిజల్ట్ ఉంటుంది, కానీ వెంటనే ఉండదు కదా, కొంచెం టైం తీసుకుంటుంది. సో అదన్నమాట. అండ్ రెగ్యులర్గా చేయాలి, రెగ్యులర్గా చేయకుండా ఉండొద్దు. అండ్ నేను ఈరోజు కొంచెం పని నుండి నేను మార్నింగ్ స్టార్ట్ చేయలేదు వీడియో, అంటే వర్కౌట్ ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ చేసిన.
రేపటి నుంచి ఎర్లీ మార్నింగ్ పెడతా వీడియో, రోజు మార్నింగే చేస్తా, ఎందుకంటే మార్నింగే బెస్ట్ అన్నమాట, the best time. Evening కూడా బెస్టే, కాకపోతే మోస్ట్లీ చాలామంది మార్నింగే ప్రిఫర్ చేస్తారు. వర్క్ వల్ల ఏంటంటే మ్యాక్సిమం ఈవినింగ్ ప్రిఫర్ చేస్తారు అంతే. So guys stay tune, videos అయితే చూస్తుండండి ప్రతిరోజు పెడితే. అండ్ ఈ three sixty five days challenge ఉంది కదా, నా స్టార్టింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది డే సెవెంటీ సెవెన్ అనుకుంటా. So three sixty five days ఛాలెంజ్లో ఇప్పుడు ఇది కూడా ఇది కూడా ఒక పార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఈ three sixty five days challenge అయ్యే వరకు మన బాడీ కూడా మనం బాగా గెయిన్ చేస్తాం అన్నమాట. అంటే మజిల్స్ గెయిన్ మజిల్ గెయిన్ చేస్తాం అండ్ బాడీ కూడా మంచిగా ఫిట్గా రెడీ అవుతుంది. సో లాభమే కదా, నష్టం ఏం లేదు కదా. సో అదన్నమాట. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు తోచినంత వరకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అంటే మీ ఇష్టం అది. సో లైక్ అయితే చేయండి. బాయ్ బాయ్, రేపు కలుద్దాం.